రైట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ మండలాలను మంచు దుప్పటి కప్పేసింది. తెల్లవారుజాము నుండి భారీగా మంచు వర్షం కురుస్తూనే ఉంది. శీతల గాలులతో ప్రజలు ఇళ్ల నుండి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. చలి తీవ్రత తట్టుకునేందుకు ప్రజలు చలిమంటలు వేసుకుని సేద తీరుతున్నారు. కొత్తగూడెం, జూలూరుపాడు, చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లి మండలాల్లో మంచు ప్రభావంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా జూలూరుపాడు మండల పరిధిలోని ప్రధాన రహదారితో పాటు చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లి మండలాల్లో జాతీయ రహదారిపై మంచు ప్రభావం తీవ్రంగా ఉంది. ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా మంచు ప్రభావం తగ్గకపోవడంతో వాహనదారులు లైట్లు వేసుకుని జర్నీ చేస్తున్నారు. అయితే లైట్ల వెలుగులో కూడా రోడ్డు కనిపించకపోవడంతో వారు నిదానంగా ముందుకు సాగుతున్నారు. ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించకపోవడంతో ఏం ప్రమాదం జరుగుతోందో అని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. రైట్ ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను మంచు దుప్పటి కప్పేసింది. ఉదయం తొమ్మిది గంటలైనా మంచు తీవ్రంగా ఉండడంతో, మంచు వాన కురుస్తుండడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి అయ్యప్ప ఫోన్ లైన్ లో అందిస్తారు. అయ్యప్ప.
సువర్ణ, గత రెండు రోజుల నుండి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ మండలాల్లో పూర్తిగా పొగమంచు దట్టంగా కమ్మేసింది. తెల్లవారుజాము నుండి మంచు వర్షం కురుస్తూనే ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధానంగా జూలూరుపాడు, చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లి మండలాల్లో మంచు ప్రభావంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాలన్న పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రధానంగా జూలు జూలూరుపాడు మండలంలో పరిధిలో ఖమ్మం, కొత్తగూడెం ప్రధాన రాష్ట్ర ప్రధాన రహదారిపై తీవ్రమైన మంచు ప్రభావంతో వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఇటు భద్రాచలం బూర్గంపాడు, పాల్వంచ పరిధిలో కూడా మంచు దుప్పటి ఏర్పడడంతో అక్కడ కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. ప్రధానంగా వాహనదారులు అయితే ముందు మంచు కప్పేయడంతో రోడ్డుపై ఎదురు ఎదురు వచ్చే వాహనాలు కూడా కనపడపోవడంతో అక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయిపోయింది. ఉదయం ఎనిమిది గంటలైనా సరే మంచు ప్రభావం తగ్గకపోవడంతో వాహనదారులు ప్రధానంగా లైట్లు వేసుకొని ప్రయాణం ప్రయాణాలను కొనసాగించిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఎదురు వచ్చే వాహనాలు కూడా కనిపించకపోవడంతో ఏ ప్రమాదం జరుగుతుందని ప్రణా ప్రయాణికులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని దీంతో గత రెండు రోజులుగా మంచు దుప్పటి కమ్మేయడంతో ఏజెన్సీ మండలాల్లో ప్రజలు ఇళ్ల నుండి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చలి తీవ్రతను తట్టుకునేందుకు ప్రజలు చలిమంటలు వేసుకొని సేద తీరుస్తున్న పరిస్థితి అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఖమ్మం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇటు సత్తుపల్లిలో గత రెండు రోజులుగా కూడా మంచు దుప్పటి కప్పడంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సింగరేణి పర్యాటక ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ఇటు వైరా, ఖమ్మం పరి రూరల్ మండలాల్లో కూడా మంచు దుప్పటి కప్పేయడంతో ఇటు వాహనదారు ప్రధానంగా ఇటు రాజమండ్రి, ఖమ్మం నుండి రాజమండ్రి వెళ్లే రహదారులు సైతం పూర్తిగా మంచుతోటి కప్పబడింది. ఇటు భద్రాచలం చూసుకున్నట్టయితే ఇటు ఖమ్మం వైపు వెళ్లే ప్రధాన రహదారులు కూడా మంచు దుప్పటి కప్పేయడంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు చలిమంటలు చలిమంటలు కాల్చుకుంటూ సేద తీరుతున్న పరిస్థితి ఏర్పడింది. Suvarna.
Right, thank you for the updates Ayyappa.